హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel junnubannu creations. ఈరోజు మన ఛానల్లో మీ అందరికీ చూపించబోతున్నాను చేపల కూర. ఈ చేపల కూరని చిక్కని గ్రేవీతో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా మన వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా కొద్దిగా ఉప్పు పసుపుతో మ్యారినేట్ చేసుకొని అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చేపలను తీసుకోండి. తర్వాత నీళ్ళల్లో నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసి నాననివ్వండి. తర్వాత అల్లం వెల్లుల్లి కొబ్బరి పేస్ట్ని తీసుకోండి. తర్వాత ఆనియన్స్ అండ్ టొమాటో పేస్ట్ని కూడా గ్రైండ్ చేసి పక్కన పెట్టండి. ఈలోపు 4 పచ్చిమిర్చి తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్యకు చీల్చి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద గిన్నె పెట్టి గిన్నెలో కూరకి సరిపడినంత ఆయిల్ని తీసుకోండి. ఇది చేపల కూర కాబట్టి ఆయిల్ అనేది ఎక్కువగానే తీసుకోండి. ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగా సన్నగా చీరిపెట్టిన పచ్చిమిర్చిని వేయండి. ఆ తర్వాత కొబ్బరి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేయండి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులోనే టొమాటో ఆనియన్ పేస్ట్ని కూడా వేసి బాగా కలపండి. వీటన్నిటిని బాగా ఫ్రై చేసి పచ్చివాసన పోయేంత వరకు కూడా మనము ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకొని కొద్దిగా కరివేపాకు, రుచికి సరిపడా సాల్ట్ని తీసుకోండి. అదేవిధంగా ఇందులోనే ఒక స్పూన్ వరకు కారం కూడా తీసుకోండి. తర్వాత 1 టీ స్పూన్ ధనియాల పౌడర్, 1 టీ స్పూన్ జీలకర్ర పౌడర్, అదేవిధంగా ఫిష్ ఫ్రై మసాలా ఉంటుంది కదా, అది కూడా కొద్దిగా వేసి బాగా కలిపి ఇదంతా బాగా మూత పెట్టి ఉడకనివ్వండి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ అంతా ఈ విధంగా పైకి వచ్చేసి ఉంటుంది. ఈ టైంలో ఒకసారి గ్రేవీని అంతా కలుపుకొని ముందుగా మనం నానబెట్టుకున్నాం కదా చింతపండు, దానిలో ఇంకా వాటర్ కలపకుండా అంతవరకు దాని గుజ్జును తీసి ఈ గ్రేవీలో వేసి బాగా కలిపి ఇందులోనే ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చేప ముక్కలు, ఆ చేప ముక్కలను కూడా వేసి బాగా ఉడికించాలి. చేప ముక్కలు వేశాక ఇంకా ఇందులో మనము గరిట అనేది పెట్టకూడదు కాబట్టి ఫస్ట్ ఒకసారి అంతా అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి కొద్దిసేపు ఉడకనివ్వండి. కొద్దిసేపటి తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ అంతా ఈ విధంగా పైకి వచ్చేసి ఉంటుంది. అంటే ఆల్మోస్ట్ కర్రీ అనేది బాగా ఉడికిపోయినట్టే. కాబట్టి ముక్కని స్పూన్తో స్మాష్ చేసి చూస్తే మెత్తగా ఉంటే కూర అనేది ఉడికిపోయినట్టే. ఈ విధంగా ఈ చేపల కర్రీని చిక్కని గ్రేవీతో చేసుకొని తింటే చాలా బాగుంటుంది. చూసారు కదా, నచ్చింది కదా? అయితే మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టి ఆహా అనిపించండి. Thank you for watching. Subscribe.